తొంభై తొమ్మిది సంవత్సరాలు అబ్రహాము కలిగి వయసు కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆయనకు ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నా సన్నిధిలో నిందారహితంగా నడుచుకో, నేను నీతో నిబంధన చేస్తాను, నీ సంతానాన్ని అత్యధికంగా అభివృద్ధి చేస్తాను, కానీ నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తాను, కనుక నీ పేరు ఇక్కడ నుంచి అబ్రహాము కాదు, నీ పేరు అబ్రహాము అని దేవుడి పేరు కూడా మార్చాడు. ఇప్పుడు అబ్రహాం పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఈ మాట చెప్తే అబ్రహాం ఏమనుకుంటున్నాడు? నవ్వాడంట. అబ్రహాం ఏం చేశాడు? పదిహేడవ వచనం చూడండి. అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానం కలుగునా, తొమ్మిది ఏండ్ల శారా కనునా అని మనసులో అబ్రహాంకి ఇక నమ్మకం పోయింది పూర్తిగా. అయ్యా ఇంకా ఏంటయ్యా నువ్వు సంతానం ఇస్తానంటున్నావు, ఆమె కుమారుని కంటదంటున్నావు, ఎలా సాధ్యం ఇది? ఇదిగో నూరేండ్ల వానికి సంతానం కలుగునా, తొంభై ఏండ్ల శారా కనునా అని తనలో తను నవ్వుకుంటున్నాడంట దేవుడు చెప్పగానే. అంటే నవ్వు, ఈ నవ్వుకు అర్థం ఏంటి? అయ్యా నువ్వు చెప్తున్నావు కానీ ఇది సాధ్యమైంది అంటే వాళ్ళ యొక్క దృష్టిలో ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, మాకు వంద సంవత్సరాలు వచ్చేసి, ఈమెకు తొంభై సంవత్సరాలు వచ్చేసి, మేము ముసలివాళ్ళం అయిపోయాం, మా శరీరాలు మృతతుల్యం అయిపోయింది, నా భార్య గర్భం కూడా మృతతుల్యం అయిపోయింది, కనుక ఇక పిల్లలు పుట్టడం అసాధ్యం అనేది వారి యొక్క నవ్వుకు అర్థం అనమాట. వీళ్ళు అసాధ్యమని భావిస్తున్నారు కనుకనే తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో వారికి ప్రత్యక్షమైన దేవుడు దేవుడు సర్వశక్తి గల దేవుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఎందుకో తెలుసా? నేను ఏదైనా చేయగలవాడిని, ఇదిగో నాకు సమస్తము సాధ్యమే, నాకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఒకవేళ అబ్రహాము శారా మీ ఇద్దరు కూడా మా శరీరాలు మృతతుల్యం అయిపోయినాయి, ఇదిగో అబ్రహాం అనుకోవచ్చు నా భార్య గర్భం మృతతుల్యం అయిపోయింది, ఇక నా భార్య కుమారుని కనడం అసాధ్యమని నువ్వు భావిస్తున్నావేమో, మీ వయసును బట్టి కానీ, మీ బలాన్ని బట్టి కానీ, మీ పరిస్థితిని బట్టి కానీ ఇది జరగదని మీరు అనుకుంటున్నారేమో, కానీ నేను సర్వశక్తి గల దేవుణ్ణి, మీరు ఇది జరగదనుకుంటున్నారు కానీ నేను జరిగిస్తా. దేవుని స్తోత్రం. అందుకనే ఎల్షద్దాయిగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. సర్వశక్తి గల దేవుడిగా వారికి ప్రత్యక్షమై మాట్లాడుతున్నాడు. నిజమేనండి, మన జీవితాల్లో కూడా ఆలస్యమైనప్పుడు, పరిస్థితులు మారినప్పుడు, వయసు అయిపోతున్నప్పుడు, లేకపోతే మన బలం తగ్గిపోతున్నప్పుడు భావించేది ఏంటో తెలుసా? ఇది ఇక జరగదు అని చాలా విషయాల్లో మనం ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకని? పరిస్థితులు మారిపోయినాయి, వయసు అయిపోయింది, బలం తగ్గిపోయింది, అన్ని పరిస్థితులన్నీ మారిపోయినాయి కాబట్టి ఇక ఇది జరగదు అని చాలాసార్లు మనం భావిస్తాం. కానీ ఈరోజు మన దేవుడు ఎవరో తెలుసా? సర్వశక్తి గల దేవుడు అండి. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా ఒకవేళ ఏదైతే జరగదని నువ్వు అనుకుంటున్నావో ఏదైనప్పటికీ కూడా జరిగించగలని సమర్థుడు సర్వశక్తి గల దేవుడు. కనుక ఏ విషయంలో కూడా నువ్వు కృంగిపోవద్దు. సారా కృంగిపోయినట్టుగా, అబ్రహాం కృంగిపోయినట్టుగా, లేకపోతే సారా విశ్వాసంతో మాట్లాడినట్టుగా, సొంత ఆలోచన ప్రకారం నడుచుకున్నట్టుగా ఈరోజు నీవు దేని విషయంలో కూడా ఇక ఇది జరగదు, ఇది దేవుడిగా చేయడని కానీ, ఇక దేవుడిగా ఇది జరిగించడని కానీ, దేవుని మీద సనగడం కానీ ఏ విషయంలో కూడా నువ్వు భావి అలా చేయొద్దు. మన దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఇదిగో అంతా అయిపోయింది, మృతతుల్యం అయిపోయింది అన్న శారా గర్భాన్ని దేవుడు బలపరిచి ఏం చేశారు? ఇస్సాకు అనే కుమారుని దేవుడు ఇచ్చి ఆ ఇస్సాకు ద్వారా లెక్కింప శక్యం కానంతగా ఆకాశ నక్షత్రాలంతగా వారి సంతానాన్ని దేవుడు విస్తరింపజేశారు. కనుక మన దేవునికి సమస్తము సాధ్యమేనండి. ఈరోజు నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. మన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సమస్తము చేయగల దేవుడు. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి మనం చదువుదాం. నీ సంతానం ఎలాగుండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగినట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడి ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టు శారా గర్భమును మృతతుల్యమైనట్టు ఆలోచించెను. గాని అవిశ్వాసం వలన దేవుని వాగ్దానముల గురించి సందేహింపక దేవుని మహిమపరిచి వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. బిగ్గరగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, దేవుడు వాగ్దానం చేసిన దాన్ని ఆయన నెరవేర్చుటకు సమర్థుడని. అయితే అబ్రహాము ఆలోచించాడు, అర్థమైంది తన జీవితం, తన శరీరము మృతతుల్యమైపోయింది, తన భార్య గర్భం మృతతుల్యమైపోయిందని ఆలోచించాడు. కానీ అవిశ్వాసపడలేదంట. నేను బలహీనుడనైపోయాను, నా భార్య గర్భం మృతతుల్యమైపోయింది, కానీ అవిశ్వాసం రానిలేదు చివరి దశలో వచ్చినప్పుడు అబ్రహాం. ఎందుకో తెలుసా? ఇదిగో వాగ్దానం చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడు. దేవుని స్తోత్రం. ఇదిగో వాగ్దానం చేసిన దేవుడు ఇదిగో తాను చెప్పిన మాట నెరవేర్చుటకు సమర్థుడని నమ్మి విశ్వాసమును బట్టి వారు బలము పొందారు. కనుకనే ఇదిగో దేవుడు వారికి సంతానాన్ని అనుగ్రహించాడు. కనుక ఈరోజు మన జీవితాల్లో అబ్రహాము చివరి దశకు వచ్చినప్పుడు మొదట్లో కొంచెం బలహీనపడ్డాడు, వయసు అయిపోతుందనో, పరిస్థితులు మారిపోతున్నాయనో, ఆలస్యం అయిపోతుందనో, బలం తగ్గిందని అనుకున్నాడు. కానీ సర్వశక్తి గల దేవుడు తనకు ప్రత్యక్షమైన తర్వాత ఇక తాను ఎన్నడూ ఇక అవిశ్వాసంతో ఆలోచించాల. నేను ముసలోని అయిపోయాను కానీ నా భార్య మరలా గర్భం ధరించి కుమారుని కంటదాని కానీ అనుమానం లేదు. తన భార్య బలహీనరాలే అయ్యుండొచ్చు, కానీ వాగ్దానం చేసినవాడు నమ్మదగిన వాడు, ఇది వాగ్దానం ఇచ్చినవాడు లేదా మాట ఇచ్చినవాడు దాన్ని మా జీవితంలో నెరవేర్చుటకు సమర్థుడని నమ్మాడంట. ఎందుకంటే మేము బలహీనమే, కానీ మాట ఇచ్చినవాడు ఆ మాటను మా జీవితంలో జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా నీవు బలహీనరాలువే కావచ్చు, నీవు బలహీనుడివే కావచ్చు, నీకున్న శక్తి కొంచెం అయి ఉండొచ్చేమో, కానీ ఇదిగో నీ ద్వారా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేయగల సమర్థుడు మన దేవుడు. సమర్థుడు అండి, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు, సమర్థుడైనా.